రాజా, ధోని కోహ్లీ మధ్యలో సెహ్వాగ్ నా లైఫ్ని ఎల్బీ స్టేడియం చేసుకుని ఆడుకున్నారు రాజా.
ధోని కోహ్లీలు సిక్స్లు కొడతారు కానీ డబ్బులు కొడతారు రాజాకే.
రాజా, మూడు మ్యాచ్లు ఆరు యార్డ్లు బాగానే ఉన్నారు కదా, మధ్యలో నన్ను కొట్టి కోట్లెందుకు ఎత్తుకుపోయారు రాజా.
వీడి ఎక్స్ప్రెషన్ నాకు నచ్చలేదురా.
ఇదిగో జేకే.
అమ్మ రాజా, రాజా నీకు నా ఎక్స్ప్రెషన్ నచ్చకపోతే ఒకటి కాదు వందల ఎక్స్ప్రెషన్లు ఇస్తా, వందలు. రాజా, నువ్వు మాత్రం నన్ను చంపి ఫోటో తీసి నైస్ ఎక్స్ప్రెషన్ అనమాకు రాజా. నిజం రాజా, వాళ్ళు నానా కారులో వచ్చి ఇరవై ఐదు కోట్లు కొట్టేశారు.
నానో కార్లో వచ్చింది ధోని కోహ్లీ కాదు, వాళ్ళ గెటప్స్లో వచ్చారు.
ఎవరు రాజా?
అది డబ్బిచ్చిన వాడికి, తీసుకున్న నీకు మాత్రమే తెలుసు. L for lucky.
అమ్మ లక్కీయా రాజా? వాడు అన్నా హజారే లేటెస్ట్ వెర్షన్ అనుకున్నాను, కానీ దావూద్ ఫైనల్ వెర్షన్ అని నాకు తెలియదు రాజా.
లిఫ్ట్ చేయి,
Excuse me Raja. Raja, Lucky.
మాట్లాడు,
Hello Lucky రాజా, ఇది కరెక్ట్ కాదు రాజా.
అయ్యో రాజా, నువ్వు చేసింది కరెక్టా? నువ్వు చేసిన ఫస్ట్ మిస్టేక్ జేకేకి ఫోన్ చేయడం.
చెప్పు.
మీరు పోగొట్టుకున్న డబ్బు తిరిగి తిరిగి నా దగ్గరకు వచ్చింది. అది తిరిగి మీ దగ్గర రావడానికి సిద్ధంగా ఉంది. ఈ రాబరీ కేసు లక్కీ గడిపే తోసిపారేసి కేసు క్లోజ్ చేస్తా.
Excuse me sir,
hello నానా, మళ్ళీ వచ్చాడు నాన్న. ఏం నాన్నా?
నా ఫోన్ మర్చిపోయాను సార్, చూద్దామని.
అయ్యో నానా, చూసుకున్నానా? ఎక్కడ నానా? చూడనానా? ఎక్కడ ఎక్కడ దొరికిందా?
ఇదిగోండి సార్.
I'm extremely sorry రాజా.
అబ్బా సారీ చెప్పావా, ఇప్పుడు డబ్బులు ఇచ్చేయాలా నీకు? హలో గుడ్ మార్నింగ్ మియా మియా. ఇక్కడ సొసైటీలో ఎవడూ జెన్యున్గా లేడు. అక్కడ ట్వంటీ ఫైవ్ క్రోర్స్ కొట్టేసిన జేకే జెన్యున్ కాదు, ట్వంటీ ఫైవ్ పర్సెంట్ ఆశించిన నువ్వు జెన్యున్ కాదు, నాలాంటి మంచోడు సిన్సియారిటీని డౌట్ చేసిన నా పాజిటివ్ పద్మ కూడా జెన్యున్ కాదు. అసలు ఎవడూ జెన్యున్గా లేనప్పుడు నీ మాత్రం జెన్యున్గా ఎందుకు ఉండాలిరా? అందుకే నేను ఒక డిసిషన్కి వచ్చాను మియా.
ఏంటి లక్కీ రాజా?
మొత్తం డబ్బుతో నేను ఎంజాయ్ చేస్తాను.
ఒరే లక్కీ రాజా, ఎంజాయ్ చేయడానికి పాతి వేలు కాదు పాతి కోట్లు.
First game race course. నా లక్కీ నెంబర్ వన్, ఒకటో నెంబర్ గుర్రం పైన కోటి రూపాయలు కాస్త నా లక్ ఎంత ఉందో చెక్ చేస్తా.
ఇచ్చాను రాజా.
రేయ్, ఈ జేకే గురించి నీకు తెలీదు, టూ డేంజర్.
అయితే ట్రాన్స్ఫార్మర్ లాగా మెడలో డేంజర్ బోర్డు వేసుకుని తిరుగుబే.
రేయ్,
A plus B whole square is equal to A square plus B square plus two A B. Okay, phone పెట్టారా? మ్యావ్.
రాజా వాడు ఫోన్ పెట్టేయి అన్నాడు, పగల కొట్టేయి అనలేదు. ఈ బుజ్జి చెలుని నా పెళ్ళాం బుజ్జి బర్త్డే గిఫ్ట్ ఇచ్చింది రాజా నాకు. అమ్మా లూజ్గా మాట్లాడాను, ఎక్స్ట్రీమ్లీ సారీ రాజా.
రేస్ కోర్స్కెళ్ళి వాడు ఎక్కడున్నా పట్టుకురండ్రా.
విన్నింగ్ హార్స్ ఈ రేసులో విన్ అయి ఉంటాడు. ట్వంటీ ఫైవ్ని ఫిఫ్టీ చేసి ఉంటాడు.
నాకేదో డౌట్గా ఉందన్నా.
He is the winner, he is the winner, he is the winner. Lucky Raja. చెప్పు రాజా ఈ వెధవకి నువ్వు కట్టిన ఒకటో నంబర్ గుర్రం గెలిచిందని.
గెలిచింది.
ఎస్ ఎస్,
ఒకటో నంబర్ గుర్రం కాదు, పదో నంబర్ గుర్రం.
జేకే, గుర్రం ఓడింది, మన కోటి పోయింది.
చెప్పు.
వచ్చినాక ఈ పోలీసు ఎక్స్ప్రెషన్ చూడు.
మీడియా కంటే ఫాస్ట్గా ఉన్నావు కదరా
ఫస్ట్ ఆడు ఎస్కేప్ అవుతున్నాడు చూడు.
లక్కీ. గిరిగిరి గిక్కి తారా తక్కి నీ పేరు అక్కి my dear lucky. పోతే పోయింది కోటి, మిగతా ట్వంటీ ఫోర్ ఇచ్చే రాజా. లేకపోతే ట్వంటీ ఫోర్ అవర్స్లో నీ ఎక్స్ప్రెషన్ చూస్తాడు రాజా.
అరే అన్ని బత్తిలు ఆడుతున్నావు ఏమన్నా? లారీ కింద నిమ్మకాయ లేక లక్కీ అని తొక్కిచ్చేసి మన డబ్బులు తీసుకొని వెళ్ళిపోదాం.
<laughs> వీడి ఎమోషన్కి ఎందుకో బాగా కనెక్ట్ అయ్యాను. లారీ అంటున్నాడు కాబట్టి ఒక చిన్న గేమ్ ఆడదాం. నేను చెప్పింది యాజ్ it is మీరు ఒక నాలుగు సార్లు చెప్పారనుకోండి, మీ బ్యాగ్ మీకు ఇచ్చేస్తాను.
నాలుగు సార్లు కాదు నలభై సార్లు చెప్తా. అంత ఈజీగా డబ్బులు సంపాదించడం అంత ఈజీయా? Tell me what is that?
Very simple. నాలుగు నల్ల లారీలు, నాలుగు తెల్ల లారీలు, నాలుగు ఎర్ర లారీలు, నాలుగు పచ్చ లారీలు. Repeat.
Not only simple, very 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 simple. నాలుగు నల్ల లారీలు, నాలుగు తెల్ల లారీలు, నాలుగు ట్రాలీలు.
ఓహో అబ్బా,
వన్ మూమెంట్. నాలుగు నల్ల లారీలు, నాలుగు ఎర్ర లారీలు రోడ్డు మీద.
లారీలు జూజుబి.
యా లాలీలు.
లారీలోనే సరిగా చెప్పలేకపోతున్నావు, నీకు సీఏ పోస్ట్ ఎవరిచ్చిండ్రా భయ్? లారీ డ్రైవర్గా నాకు అనుభవం ఉంది, తప్పుకో. నాలుగు నల్ల లారీలు, నాలుగు తెల్ల లారీలు, నాలుగు పచ్చ లారీలు, నాలుగు నాలుగు
పర్వాలేదురా, సెకండ్ టైం తీసుకో.
చెప్తున్నావు టెన్షన్ పెట్ట.
అలాగే
నాలుగు నల్ల లారీలు, నాలుగు తెల్ల లారీలు, నాలుగు పచ్చ లారీలు, నాలుగు.
పర్వాలేదురా, మళ్ళీ థర్డ్ టైం తీసుకో. వాడే నీ నిమ్మకాయలు నలిపేలాగున్నాడు కదరా. పువ్వు పచ్చడైంది రాజా.
ఇంతమంది వెళ్ళి ఒక్కడనేం చేయలేకపోయారు.
జగ్గే, లారీ డ్రైవర్ అయినా నాకేం నోరు తిరగలేదు, ఇంకేం చేస్తాం? పోనీ అందులో ఎవరిని కిడ్నాప్ చేసాం?
నైన్టీన్ ఎయిటీస్ ఐడియాలు ఇవ్వకరా. ఆడి లవ్వరు, ఆడి పెళ్ళాము, ఆడి బాబు, ఆడి అమ్ము, అన్ని అవుట్డేటెడ్ ఐడియాస్. ఆడు ఆడు కావాలరా నాకు. చెయ్యి, ఫోన్ చెయ్యి.
ఆహా, హలో మియా,
లక్కీ సార్ ఏం చేస్తున్నారు?
నాది లక్కీ హ్యాండ్ కదా, క్రికెట్ బెట్టింగ్కి వచ్చా. Hyderabad versus Kolkata, betting four crores.
Four క్రోర్సా?
రాజా ఓ పంచై కలకత్తా మీద కట్టు, గంభీర్ మంచి ఫామ్ లో ఉన్నాడు.
అబే హైదరాబాద్ హూమే, హైదరాబాద్ పైన కడతా, పెట్టు బే ఫోన్.
రేయ్, మన బుక్కీస్ అందరినీ లైన్లోకి తీసుకుంట్రా. ఆడు ఇక్కడ బెట్టింగ్ కట్టాడో మనం తెలుసుకోవాలి.
హలో
లక్కీ సార్, మీరు చెప్పినట్టు హైదరాబాద్ విన్.
తోకలే, నువ్వు పెద్ద బెట్టింగ్ రాయడం అని చెప్పి నీ మాట విని కోల్కతా పైన కట్టా. నాలుగు ఫోర్ ప్లస్ వన్ ఫైవ్ మొత్తం పోయింది.
జేకే సార్, నా పెళ్ళామే నా మాట విందు, ఆ లక్కీ ఎలా వింటాడు సార్? నమ్మబుల్గా ఉందా సార్?
రేయ్, ఆ లక్కీ గాడి నెక్స్ట్ స్టెప్ ఏంటో తెలుసుకోంట్రా.
హలో గుడ్ మార్నింగ్ మియా మియా.
రాజా, ఇంకా ఎన్ని కోట్లు మిగిల్చావు రాజా?
ఇంకా కోట్లేంటి మియా, మొత్తం డబ్బు డాలర్స్ కన్వర్ట్ చేసి హవాలా చేసేస్తున్నా. మీకింక దివాలానే మియా.
అమ్మ
చిన్న పెద్ద తేడా లేదు, మన హవాలా బ్యాచ్ అందరినీ లైన్లో పెట్టండి రా.
అమ్మ, మసక మసక చీకట్లో మంచి కుటుంబ కథా చిత్రం. ఏంటి రాజా అన్యాయం? మసక మసక చీకట్లో టైటిల్ పెట్టి మంచి కుటుంబ కథా చిత్రమా? ఎలా అవుతుంది? అది సన్నీ లియోన్తో ఎలా సంసార పక్షం అవుతుంది? అది దానికి బికినీ వేసి. అసలు మీ డబ్బులతో వాడు ప్రొడక్షన్ ఏంటండి? అయితే గీతే నిర్మాతగా మీ పేరు వేయాలి గాని. అరే రేసింగ్ లో కోటి, బెట్టింగ్ లో ఫోర్ క్రోర్స్, ఇరవై కోట్లు సినిమాలో పెట్టేశాడు.
వాడి ఫైనల్ ఎక్స్ప్రెషన్ నేను చూడాలరా.
Lucky lucky love you Raja.
బావా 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 బాబాయ్, మరే మరే ఏం లేదు బావా, అంతా బాగా జరుగుతుంది.
ఏమైందిరా? నిన్ను
అమ్మ కొట్టాడు, ఏం చెప్పినా కొడతాడు ఏంటో. హాల్ ఎంత బాగుందో అన్నట్టు మనం ఎవరి పెళ్ళికి వచ్చాం?
ఎవరి పెళ్ళి ఏంటండి? మన అమ్మ మన అబ్బాయి పెళ్ళండి. మీ మతిమరుపు తోటి నాకు కూడా మతిమరుపు వచ్చేలా ఉంది.
అబ్బాయి పెళ్ళి నెమ్మదిగా నడుస్తామంటే పదా.
అయ్యో ఇటు పదండి, ఇటు పదండి.
అమ్మా.
ఏంటమ్మా?
అన్నీ కూడా ఉంటే బాగుండేది.
పాజిటివ్ గా ఉండాలి ఉండాలి అనుకో, ఉంటాడు.
నానా నో ఎంట్రీ పెట్టింది, వస్తే ముడ్డు మీద తంతుంది. అమ్మ ఫోన్ చేసింది, చెల్లి ఏడ్చింది, అందుకే నేను ఇక్కడ ఉంది.
Thank you so much.
Nirmala, Nirmala.
అయ్య బాబోయ్ నాన్న, అయ్య.
ఏమనుకున్నాం కానీ బావగారు మన పెళ్లి భలే అరేంజ్ చేశారు.
అవ్వా, మన పెళ్లి కాదు, మన అబ్బాయి పెళ్లి.
అబ్బాయి పెళ్ళి అబ్బాయి. ఈ బురక ఎవరమ్మా?
అయ్యా, పెళ్లి కుమారుడిని తీసుకురండి.
వస్తున్నాండి.
అయ్యయ్యో,
అంకుల్, మిమ్మల్ని కాదు, మీ అబ్బాయిని.
అలాగా, నేను వెళ్ళి తీసుకొస్తాను.
మీది ఉండండి, మాది వెళ్ళి తెస్తుంది.
అలాగే.
మీకెందుకు?
బురకాలు ఎవరబ్బా?